మనకెంతో పెద్ద జాతర అయిన medaram sammakka saralamma జాతరకి TSRTC సర్వసన్నద్ధమై ఉందండి. జాతరకి భక్తులను తరలించుకోవటానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుని ఉన్నాము. ఇక్కడ మనము ఈ ఒక 55 ఎకర్స్ ఆఫ్ ల్యాండ్లో medaramలో తాత్కాలిక బస్ స్టేషన్ నిర్మాణం జరిగిందండి. భక్తుల కోసం 47 క్యూ లైన్స్ ఏర్పాటు చేశాము. అలాగే drinking water facility, toilets facilities కల్పించాము. మా సిబ్బంది ఒక 3000 మంది వరకు ఇక్కడ ఉండే ఏర్పాట్లన్నీ చేసుకున్నామండి. వాళ్ళకి రెస్ట్ రూమ్ అంటే విశ్రాంతి గదులు ఏర్పాటు చేయటం జరిగింది అందరికీను. అలాగే ఇక్కడ ఒక క్యాంటీన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. వాళ్ళకి భోజన సౌకర్యం అన్నీ కల్పించడం జరిగింది మా సిబ్బందికి. ఇక 2022లో ఒక 2700 బస్సెస్ ఆపరేట్ చేశామండి. 10 lakhs passengers travel చేశారు మా బస్సుల్లో. ఇప్పుడు మేము 6000 బస్సెస్ ప్లాన్ చేసుకున్నామండి. ఒక 30 lakhs passengers travel చేస్తారని ఊహించుకుంటున్నాము. జాతర ప్రారంభం కాకముందే ఆల్రెడీ మా బస్సుల్లో 2,60,000 ప్యాసింజర్స్ ట్రావెల్ చేశారండి. ఇది హైయెస్ట్ రికార్డ్. ఇంతవరకు ఇంతమంది ఎప్పుడూ ట్రావెల్ చేయలేదండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకాన్ని మహిళలందరూ పర్టిక్యులర్గా పేద మహిళలు బాగా సద్వినియోగం చేసుకొని ఈ sammakka saralamma తల్లుల దర్శనానికి విచ్చేస్తున్నారు. సో అందువల్ల విపరీతమైన రద్దీ పెరిగింది. దానికి అనుగుణంగానే మేము కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నామండి. ఈ గురువారము, శుక్రవారము అందరూ తిరుగు ప్రయాణం చేయటానికి చాలా తొందరపడుతూ ఉంటారు కాబట్టి ఆ టైంలో విపరీతమైన రద్దీ ఉంటుందని ఊహిస్తున్నాము. సో భక్తులందరూ క్యూ లైన్లో కొంచెం ప్రశాంతంగా వెయిట్ చేస్తే బస్సులు అందుతాయండి. అందరూ క్షేమంగా సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి చేరవేయటానికి TSRTC సిద్ధంగా ఉందండి. అంటే ఛార్జెస్ అయితే హన్మకొండ నుంచి పెద్దవాళ్ళకి 250 రూపీస్ అండి, పిల్లలకి 140 అట్లా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్లో అంటే ఎక్స్ప్రెస్ ఫేర్ నేను మీకు చెప్పాను. అది సూపర్ లగ్జరీ కావచ్చు, డీలక్స్ బస్ కావచ్చు, దాని ఛార్జీలు దానికి అనుగుణంగా ఉంటాయండి. ఇప్పుడు ఈ 18వ తారీఖు నుంచి ఈ మనకి ప్రైవేట్ వెహికల్స్ పసర నుంచి medaram రావాల్సి ఉంటుందండి. అది అంటే పోలీస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు అది. మా బస్సులు మటుకే తాడ్వాయి నుంచి medaram వచ్చే అవకాశం ఉంటుందండి. ప్రైవేట్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు నార్లాపూర్ దగ్గర దిగి కాలినడకనన్నా వస్తారు, లేకపోతే మేము అక్కడ ఫ్రీ బస్సెస్ ప్రొవైడ్ చేస్తామండి. ఆ బస్సుల్లో వనం దారి దగ్గర దిగి వస్తారండి. మన ఆర్టీసీ బస్సులన్నీ కూడా తాడ్వాయి మీదుగానే medaram వస్తాయి, మళ్ళీ తిరిగి కూడా అదే రూట్లో వెనక్కి వెళ్తాయండి. బస్సుల్లో ప్రయాణం సురక్షితం, అది మీకు అందరికీ తెలిసిందేనండి. ప్లస్ గద్దెలకు దగ్గరగా తీసుకెళ్తాయి బస్సులు. మిమ్మల్ని అందరినీ క్షేమంగా సురక్షితంగా మీ అమ్మ తల్లుల దర్శనం చేయించి మీ గమ్యస్థానాలు చేర్చడానికి TSRTC సర్వసన్నద్ధంగా ఉందండి.